నిజమైన తెలంగాణ ఉద్యమకారులను గుర్తించకుండా రెడ్ల బానిసలను, దొరల బానిసలను, అలాగే ఫేక్ తెలంగాణ ఉద్యమకారులకు స- స- సన్మానం చేస్తామంటే, సమైక్యవాదులకు సన్మానం చేస్తామంటే ఊరుకునే ప్రశ్నే లేదు. తెలంగాణ ఉద్యమకారులందరినీ పిలుస్తాం, కోదండరామరెడ్డిని ఇంటడి ముట్టడిస్తాం. ఖచ్చితంగా కోదండరామరెడ్డి దీనికి బాధ్యత వహించాల్సి వస్తుంది. లేదంటే మేము ఊరుకునే ప్రశ్నే లేదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, రేవంత్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి గారు, మీరు కోదండరామరెడ్డి ఇచ్చిన లిస్టును ఒకసారి వెరిఫై చేసుకోండి. నిజమైన ఉద్యమకారులను, నిజమైన త్యాగధనులను, అందులో తొంభై మూడు శాతం ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు సంబంధించిన వాళ్ళను వాళ్ళను గుర్తించి గౌరవించాల్సిందిగా నేను ఈ సందర్భంగా ముఖ్యమంత్రిని కోరుకుంటున్నాను.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని నొక్కడం మర్చిపోకండి.